ఓం నమో నారాయణాయ నమస్వాయ. గరుడ పురాణంలో ఈరోజు శేష రుద్ర భగవానుల అవతారాలు. నేను రుద్రుడు అంటే శివుడు, శేషు అన్నప్పుడు ఆదిశేషుడు. సో వీరి సంవత్సరం అవతారాన్ని చూద్దాం. అనంత నాయకుడైనటువంటి ఆదిశేషుడు అనంత శక్తి సంపన్నుడు. ఆయన ఆవిర్భావం హరి సిరిల సైన్యం కోసమే జరిగింది. వారు నిద్రపోవడానికి అన్నట్టు చెబుతున్నారు, లేదా పడుకోవడానికి అన్నట్టు. యోగ నిద్రకై విష్ణు భగవానుడు రమాసహితుడై శేషుని పైననే శయనిస్తాడు. లక్ష్మీదేవితో కలిసి ఆ శేషుని మీద పవలిస్తాడు. గరుడు కూడా నేను సర్వదా నారాయణ దాస్యాన్ని చేస్తూ సదా ఆయనను పూజిస్తూనే ఉంటాను అంటూ ఆ పరమేచ్ఛతోనూ ప్రతి జన్మలోనూ ఆయనతోనే ఉంటూ ఆయనకి నమస్కరిస్తూ ఉంటాను అనే శాశ్వతేచ్ఛతోనూ ఆ శయనస్థలం సమీపంలోనే ఆశ్రయాన్ని పొంది స్థితుడవుతాడు. సో గరుత్మంతుడు కూడా నేను ఎప్పుడు ఆయన సేవలోనే ఉంటా, నేను ఆయన దాసుడిని అని చెప్పి అక్కడే ఉంటూ ఉంటాడు. శేషుడు నారాయణ భక్తుడు. అతనిలో విష్ణు, వాయు అనంత అంశాలున్నాయి. శ్రీ స్వామి రామునిగా అవతరించినప్పుడు శేషుడు ఆయన తమ్మునిగా అంటే లక్ష్మణుడిగా జన్మించాడు. సో రాముడు విష్ణుమూర్తి అయితే లక్ష్మణుడు ఆదిశేషుడు. నిత్య స్వామినే సేవిస్తారన్న ప్రతిజ్ఞను ఆ జన్మలో కూడా నిలబెట్టుకున్నాడు. తరువాతి జన్మలో బలరామునిగా పుట్టినప్పుడు కూడా స్వామి వెనువెంటనే నిలిచాడు. మరు జన్మలో త్రేతాయుగంలో లక్ష్మణుడు ఆదిశేషుడు, ద్వాపరయుగంలో బలరాముడు ఎవరు ఆదిశేషుడు. కరుణామయుడైన పరమశివుని తత్వం రెండు విధాలుగా గోచరిస్తుంది. ఒకటి, ఎల్లప్పుడూ భక్తులను గాచే దివ్యమంగళ స్వరూపం సదాశివం. శివం అనగా శుభం, కళ్యాణం, మంగళప్రదం. శివం, హరి ఓం శివం అంటూ అంటే మంగళకరం, కళ్యాణం, సుప్రదం అన్నట్టు. శివం అన్నప్పుడు అది ఒకటి. ఇంకోటి రౌద్ర రూపం, ఇది సంహారక వేషం. ఒక శివం వచ్చేసి మంగళప్రదాయకం, కళ్యాణం, శుభదాయకం, శుభం అన్నట్టు. ఇంకొకటి రౌద్రరూపం, ఇది సంహారక వేషం, సంహరించేయటం. దుష్టులను శ్మశానంలో కలిపేసి తాను అక్కడే తాండవం చేసే అవతారం. పుర్రెలను మెడలో వేసుకుని కాటి బూడిదని ఒంటి నిండా పూసుకొని చెడ్డవారిని భయపెట్టి మంచి వైపు పరుగు పెట్టించే రూపం. ఇది సదాశివమే కానీ సదా అశివం. అంటే రుద్రుడు మంచికి మంచిగానే ఉంటాడు. చెడు అన్నప్పుడు ఎలాగా దుష్టులను సంహరించి వారి బూడిదని ఒళ్ళంతా పులుముకొని వాళ్ళ పుర్రెలను మెడలో వేసుకొని భయభ్రాంతులు గురి చేస్తారు. ఎవరిని? చెడు చేసేవారిని. వారిని మంచి దారిలో నడిపిస్తాడు. మంచి వారికి వచ్చి సుప్రదమే, చెడ్డవారికి మాత్రం హరుడు అన్నట్టు. రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.